అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. దళిత వాడల్లో హిందూ దేవాలయాలపై ఇప్పుడు షర్మిల చేసిన వ్యాఖ్యలపై చర్చ నడుస్తుంది తెలుగు రాష్ట్రాల్లో. ఆవిడ ఎందుకు చేశారు? కేవలం మతపరంగా చేశారా లేదా పొలిటికల్గా కాంగ్రెస్ స్టా కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్ అదా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
షర్మిల చేసిన వ్యాఖ్యల్ని ఏ విధంగా తీసుకోవచ్చు? అంటే హిందూ దేవాలయాలపై ఒక రకమైన వ్యతిరేకం అనుకోవచ్చు ఆవిడ?
ఇన్మెచ్యూరిటీ కామెంట్స్. నిజానికి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవడం తప్ప రాజకీయాల్లోకి పరిజ్ఞానంతో వచ్చినటువంటి వ్యక్తి కాదు షర్మిల. షర్మిల అయినా ఈవెందో జగన్మోహన్ రెడ్డి అయినా వాళ్ళంతా రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత వచ్చిన సానుభూతిలో నుంచి రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పుకుని రాజకీయాల్లోకి వచ్చారు. ఆ పేరుతో ఎదిగారు అంతే. వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి అనేటువంటి విషయం తెలియదు. పరిపాలన వాళ్ళ చేతికి వస్తే ఎలా ఉంటుంది అనేది గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం చూసాంగా. యారు షర్మిల గారి కామెంట్స్ నిజానికి ఆమెకి టీటీడీకి ప్రభుత్వానికి మధ్య తేడా కూడా అర్థం కావట్లే. టీటీడీ అనేది పూర్తిగా మతానికి సంబంధించినటువంటి అంశం. తిరుమల తిరుపతి దేవస్థానం, దానికి ఒక పాలక మండలి ఉంటుంది. సరే, హిందూ దేవాలయాలు దేవాదాయ శాఖ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కొంత దాన్ని కంట్రోల్ చేసినప్పటికీ కూడా దానికి అటానమస్ బాడీ, అది సొంత డెసిషన్స్ ఉంటే దానికి ఒక పాలక మండలి ఉంటుంది. దానికి వచ్చే ఆదాయం ఏం చేయాలనేది వాళ్ళే డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు టీటీడీ నిధులతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత వాడల దగ్గర కావచ్చు, ఇతర చోట్ల కావచ్చు, దాదాపు ఒక ఐదు వేల ఆలయాలు నిర్మించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారిని పక్కన పెట్టుకుని మాట్లాడారు. అవసరమైతే దాతల సహకారం కూడా తీసుకోవాలని మాట్లాడారు ఆయన. ఇప్పుడు దీంట్లో తప్పెక్కడుంది? షర్మిల గారు ఏమంటారు, దళిత వాడల్లో మహిళలకి బాత్రూమ్స్ కట్టండి, ఎస్టీ ఎస్టీ హాస్టల్స్లో బాత్రూమ్లు కట్టండి, ఈ దేవాలయాలు ఎవడు అడిగాడు అని చెప్పి మాట్లాడతారు. నిజానికి టీటీడీ నిధులతో ఏం కడతారబ్బా? నువ్వు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయి, ఎస్టీ ఎస్టీ హాస్టల్స్లో మహిళలకు బాత్రూమ్లు కావాలి, దళిత వాడల్లో ఇళ్ళకి బాత్రూమ్లు కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయి, ప్రభుత్వ నిధులతో కడతారు. కానీ టీటీడీ నిధులతోటి they TTD అంటే ఏంటి? అదొక దేవస్థానం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, దానికి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రసిద్ధి ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. ప్రపంచంలో ప్రతి హైందవుడు కూడా ఒక్కసారైనా తిరుపతి వెళ్ళాలనుకుంటాడు. పదే పదే తిరుపతికి వెళ్ళేవారు చాలామంది ఉంటారు. వెళ్ళేటువంటి భక్తులు కానుకలు ఇస్తారు. ఆ కానుకల యొక్క ఉద్దేశం ఏంటి? నిజానికి ఆ కానుకల ద్వారా అది తిరు తిరుపతిలో ప్రసాదాలు కావచ్చు, నిత్య అన్నదానం కావచ్చు, తర్వాత తిరుపతి అక్కడికి భక్తులు కానుకలతో ఒక యూనివర్సిటీ నడుస్తుంది.
అనేక స్కూల్స్ నడుస్తున్నాయి, అనేక కాలేజీలు నడుస్తున్నాయి, అనేక మంది స్కాలర్షిప్లు నడుస్తున్నాయి. అదొక పెద్ద వ్యవస్థగా వర్ధిల్లుతుంది నిజానికి. అక్కడ చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ జీతాలు ఉంటాయి, ఒక రకమైనటువంటి ఉద్యోగ ఉద్యోగస్తులు అక్కడ ఉన్నారు. సో ఒక పెద్ద వ్యవస్థగా టీటీడీ ఉంది. అక్కడ వచ్చే డబ్బులతో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నడపబడుతున్నాయి. కానీ నిజానికి టీటీడీ నిధులతో ఏం చేస్తారు? మత ప్రచారం చేస్తారు. అది హిందూ మతానికి సంబంధించిన ఆలయం, అది మతానికి, ప్రభుత్వానికంటే మతానికి సంబంధం లేదు, కానీ ప్రభుత్వం కాదు, ఒక ఆలయం అది, హిందువులకు సంబంధించిన ఒక మనోభావం అది. కాబట్టి అక్కడికి వచ్చే ప్రతి కానుక హిందూ ధర్మం కోసం ఉపయోగించాలి, హిందూ ప్రచారం కోసం ఉపయోగించాలి, వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం కేటాయించాలి, వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని పెంచడానికి, ప్రపంచవ్యాప్తంగా ఆయన ఖ్యాతిని తీసుకువెళ్ళడానికి ఖర్చు పెట్టాలి. ఇప్పుడు అదే కదా చేస్తాం టీటీడీ. ఇప్పుడు టీటీడీ నిధులతోటి ఆలయాలు కట్టకి ఏం చేస్తారు? ఆలయాలు కడతారు, తర్వాత ఇతర గోశాలలు కడతారు, యోగశాలలు కడతారు, ఇలాంటి ఏదో కడతా ఉంటారు వాళ్ళు. అంటే హిందూ ధర్మానికి, హిందూ ధర్మం యొక్క ఖ్యాతిని, ప్రచారాన్ని తీసుకెళ్లేటువంటి వాటి కోసం ఆ నిధులు కేటాయిస్తూ ఉంటారు, ఖర్చు పెడతా ఉంటారు. అందులో భాగంగా ఒక ఐదు వేల ఆలయాలు కట్టాలని ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు టీటీడీ అనేది ప్రభుత్వం అని షర్మిల గారు భావిస్తే ఆమె అజ్ఞానాన్ని నేనేం చేయలేను. ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ నిధులతోటి దేవాలయాలు కడుతుంది అంటే దాని మీద ఏమన్నా మాట్లాడినా ఒక సందర్భం ఉంది. కానీ టీటీడీ కడుతూ ఉంటే, టీటీడీ నిధులతో కడతా ఉంటే, టీటీడీ నిధులు అంటే ఏంటి, దానికి డెఫినేషన్ ఏంటి మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. టీటీడీ అనేది ఒక దేవస్థానం, ఆ దానికి ఉండే నిధులన్నీ కూడా అక్కడికి వెళ్ళే భక్తులు, అంటే తిరుపతి వెళ్ళి తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తులు కానుక రూపంలో సమర్పించేటువంటి డబ్బులే టీటీడీ నిధులు. దానికే ప్రభుత్వం కేటాయింపు చేయదు. అవసరమైతే ప్రభుత్వానికి ఏమైనా టీటీడీ ఇస్తుందేమో తప్ప ప్రభుత్వం టీటీడీకి ఏమి ఇవ్వట్లే. సరే, సెల్ఫ్ సస్టైన్డ్ వ్యవస్థ టీటీడీ అనేది. తన డబ్బులతో తను సస్టైన్ అవుతుంది, పైగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు అదే డబ్బులతోటి దేవాలయాలు కట్టాలని టీటీడీ ప్లాన్ చేసుకుంది. మరి టీటీడీ దేవాలయాలు కడితే నీకేంటి కడుపు నొప్పి? నీ ఉద్దేశం ఏంది? అంటే దళిత వాడల్లో దేవాలయాలు ఉండకూడదనా? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దేవాలయాల మీద దాడులు జరిగాయి. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే వీళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడు కొండలు ఎందుకు మూడు కొండలు చాలు అని చెప్పేసి జీవో ఇచ్చారని అప్పట్లో పెద్ద వివాదం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, అంటే రాజశేఖర్ రెడ్డి గారి సో కుమారుడు, ఈ సో షర్మిల గారి సోదరుడు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ హయాంలో దేవాలయాల మీద దాడులు జరిగాయని, తర్వాత ఆంజనేయుడి విగ్రహం తల తెగి పట్టడం, ఇవన్నీ మనం చూసాం కదా, రథం తగిలి పడిపోవటం, ఇవన్నీ మనం గతంలో విన్నాం కదా. అంటే ఇవన్నీ గతంలో జరిగినాయి. చివరికి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కూడా కల్తీ నెయ్యిని కలపడం కూడా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన వివాదం, ఎంక్వైరీ కూడా కొనసాగుతూ ఉంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినాయి. పైగా ఎప్పుడూ కూడా సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్న వ్యక్తి కాదు ఆయన, సాంప్రదాయాల ప్రకారం. ఆయన పైగా తన ఇంట్లోనే తిరుమల సెట్ వేయించుకున్నాడు. అంటే తిరుమల ఒక రకంగా తిరుమల మనోభావాన్ని అవమానించడం, మనోభావాన్ని కించపరచడం, హిందువుల మనోభావాన్ని కించపరచడం. ఎప్పుడైనా దేవుణ్ణి దర్శించుకోవాలంటే మనం టెంపుల్కి వెళ్ళాలి తప్ప టెంపుల్ సెట్ మన ఇంట్లో వేసుకుని పూజలు చేయకూడదు.
అట్టట్ట.
పైగా ఆ రోజు ప్రసాదం ఇస్తే ప్రసాదాన్ని కూడా తినకుండా టిష్యూలో వేరే ఇచ్చేశారు అని భారతి గారు అని చెప్పేసి ఆ రోజు చర్చ కూడా మనం చూస్తాం, విజువల్స్ కూడా మనం చూస్తాం. సో వాళ్ళ ఆలోచన తీరు అలా ఉంది. వాళ్ళకెందుకో హిందువులు అంటే కోపం, హిందూ ధర్మం మీద కోపం, టెంపుల్స్ మీద కోపం. వాళ్ళేదో మతాన్ని నమ్ముతారు, వాళ్ళు వ్యక్తిగతం వాళ్ళు నమ్ముకోవచ్చు, కానీ పరమతాల పట్ల ప్రేమ ఉండాలి కదా. పరమతాల పట్ల రాజకీయాల్లో ఉన్నప్పుడు అందరినీ రెస్పెక్ట్ చేయాలి కదా, అందరి మనోభావాన్ని రెస్పెక్ట్ చేయాలి కదా. ఇప్పుడేంటి షర్మిల గారు ఏమంటారు, తన భర్త ఒక మతాన్ని ప్రచారకర్తగా ఉన్నారు కాబట్టి ఆ మతానికి సంబంధించినటువంటి ప్రార్థనాలయాన్ని నిర్మించాలి, అక్కడ దళిత వాళ్ళు ఏమాత్రం ఉండాలి, టెంపుల్స్ ఉండకూడదని ఏమైనా కోరుకుంటున్నారా? లేదు ఆ టెంపుల్స్ నిర్మిస్తే మత మార్పిలు జరగవు, నా భర్తకి ఉద్యోగం పోయిద్దని ఏమైనా అనుకుంటున్నారా? తన భర్తకు వచ్చే ఆదాయం పడిపోద్ది అని ఏమైనా అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టాగో ఆస్తుల్లో వాటా ఇవ్వట్లేదు, ఇట్టి ఈ రూపంలో ఆదాయం సంపాదించుకుంటున్నాను నా భర్త, ఈ ఆదాయం కూడా ఆగిపోద్దని ఏమైనా అనుకుంటున్నారా? అంటే ఏంటిది? ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉండి మాట్లాడే మాటలు కాదు ఇవి. నిజానికి షర్మిల గారు మామూలుగా ఆమె ఆ మాటని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పాదాల మీద నడిచే పాదయాత్ర చేస్తున్నప్పుడే ఆమె ఎంత జ్ఞానవంతురారో మనకు అర్థమైపోయింది. ఆమె జ్ఞానం ఎంతో, ఆమె రాజకీయాల మీద ఎంత గ్రిప్ ఉందో ఆమెకు అర్థమైపోయింది మనకి. ఆ మాటలు మనం సీరియస్గా తీసుకోవాల్సిన లేదు. కాకపోతే ఆమె ఉన్న చైరు, ఆమె పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ స్టేట్కి, కాబట్టి ఆమె ఆ కుర్చీలో కూర్చొని ఆ పదవిలో కూర్చొని మాట్లాడుతున్నారు కాబట్టి మనం సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. నిజానికి దీనికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆమె నియమించింది వాళ్ళు కాబట్టి, మీ పార్టీ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి మాట్లాడారు కాబట్టి దానికి వాళ్ళు సమాధానం చెప్తే తీరాలి.
యా, అంటే వాళ్ళు ఒకవేళ స్టాండ్ తీసుకుంటే ఈవిడ వ్యాఖ్యలు వెనక్కి తీసుకునే ఉద్దేశం ఉందంటారా? ఎందుకంటే చాలామంది బీజేపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే మీరు కాంగ్రెస్ స్టాండ్ కాంగ్రెస్ స్టాండ్ అది కాదు, మీరు ప్రత్యేకంగా తీసుకుంటున్నారని చెప్పి ఈవిడ మీద బ్లేమ్ వేస్తున్నారు.
నిజానికి ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సింది, దాంట్లో రెండు ఆప్షన్ లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆమెకి ప్రభుత్వం అంటే ఏందో, టీటీడీ అంటే ఏందో తెలియదు, ఈ రెండింటికి మధ్య తేడా ఏంటో తెలియదు. ఆ తేడా తెలియకుండా మిడిమిడి జ్ఞానంతో పరి మాట్లాడిన విత్తాము. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని రాజకీయాలకు వచ్చినాడు తప్ప వీళ్ళకి నాలెడ్జ్గా politics చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళకి ప్రజా సమస్యల మీద, మన రాజ్యాంగం మీద, మన వ్యవస్థల మీద, మన సమాజం మీద, మన ప్రజల మీద, మన ప్రజల జీవన విధానం మీద, ఇక్కడ మన ఆచార వ్యవహారాల మీద, మన చరిత్ర మీద ఏమాత్రం అవగాహన ఉన్నటువంటి వ్యక్తి షర్మిల గారని నేనైతే అనుకోవట్లేదు.
Yeah, thank you Karthik. So ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తున్నాండి మనం టీవీ.